మొయ్యం ఇది.
హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారు? ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ వ్లాగు. ఇన్ని రోజులు కావ్య స్వీటీ వీడియోస్ అన్నీ చూశారు కదా. ఈరోజు కావ్య అయితే ఊరు వెళ్ళిపోతుంది. చిన్న మినీ వ్లాగ్ అయితే షూట్ చేశాను. తను మధ్యాహ్నం వెళ్ళిపోయిద్ది అనమాట. బస్ టికెట్ బుక్ చేసుకుంది ముందుగానే. ఇంకా అందుకోసమే మార్నింగ్ చాలా హడావుడిగా ఉంది. తన లగేజీ అవి సర్దుకుంటుంది. తనకి డ్రై ఫ్రూట్స్ లడ్డు ఇంకా కొన్ని ఐటమ్స్ తనకు కావాల్సినవి అన్నీ తీసుకొచ్చుకుంది.
మరీ సింపుల్ కట్ చేయమాకు, నేను ఎడిటింగ్ చేసుకుంటాను. అలా ఉన్నాయి కొంతసేపు.
కావ్య, స్వీటీ, పండు అందరూ వెళ్ళి రిలయన్స్కి డ్రై ఫ్రూట్స్ ఇంకా కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చుకొని లగేజీ అయితే సర్దుకుంటుంది. తనకు గోంగూర పప్పు ఇష్టం అనేసి గోంగూర పప్పు చేయమంటే గోంగూర పప్పు చేసి టమాటా చట్నీ తాలింపు వేశాను. ఇంకా తినేటప్పుడు మాత్రం అప్పడాలు ఇలా ఫ్రై చేస్తున్నా. ఇన్ని రోజులు ఇల్లంతా చాలా సందడిగా అనిపించింది. ఆడపిల్లలు ఇంట్లో ఉంటే భలే సందడిగా ఉండిద్దండి. కానీ ఇంకా ఇప్పుడైతే చదువుకుంటున్నారు కాబట్టి తప్పక హాస్టల్కి పంపించాల్సిందే. వన్ వీక్ అలా ఉందంటే వెళ్ళేటప్పుడు చాలా బాధ అనిపించిద్ది. అందులో కావ్య ఉందని స్వీటీ కూడా వచ్చిందని చెప్పా కదా. ఇద్దరు ఇల్లంతా సందడి సందడిగా చేశారు. ముగ్గురు బాగా ఎంజాయ్ చేశారు పండుతో కలిసి. ఇంకా వచ్చినప్పుడల్లా కంపల్సరీగా హెన్నా అయితే పెట్టేస్తాను. అక్కడ హాస్టల్లో ఉండిద్ది కదా, జుట్టు అంతా బాగా డ్రై అయిపోయిద్ది. మనకంటే ఇక్కడ మంచినీళ్ళు దొరుకుతాయి కానీ వాళ్ళకి ఇక్కడ బోరు వాటర్ కదా, జుట్టు అంతా బాగా ఎండిపోయినట్టు అయిపోయిద్ది. హెన్నా మాత్రం వచ్చినప్పుడల్లా పెట్టాల్సిందే. తనకి హెన్నా బాగా పడిద్ది అనమాట హెయిర్కి, మంచి సిల్కీ హెయిర్ లాగా వచ్చిద్ది. ఈసారి అయితే బీట్రూట్ జ్యూస్ తీసి దాంట్లో హెన్నా కలిపేసి మార్నింగ్ పెట్టేశాను. ఇంకా వాళ్ళ అక్కను ఉండమని చెప్తుంది. టూ డేస్ వరకు తన బర్త్డే దగ్గరలో ఉంది. వాళ్ళ అక్కను ఉండమని చెప్తుంటే వెళ్ళాలని వెళ్ళిపోతుంది పాపం. కావ్య వాళ్ళ డాడీ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బస్సు ఎక్కిస్తానన్నారు. ఇంక ఈలోపు వీళ్ళు లంచ్ చేస్తున్నారు.
दिल ने ये कहा ये दिल से नफरत
దానికి ఒక ప్లక్కర్ పెట్టుకోవచ్చుగా.
मोहब्बत हो गई है तो
వీడియోలు.
मेरी जान में यो दिल भर।
లే గర్ల్.
ఏంటి?
ఇంకా భోజనం అవి చేసి కావ్య రెడీ అవుతుంది. తన హెయిర్ చాలా షార్టేనమాట, కానీ మంచి సిల్కీ హెయిర్, బాగుండిద్ది హెయిర్ మాత్రం. హాస్టల్లో ఉన్న కాడి నుంచి కొంచెం మెయింటెనెన్స్ తగ్గిద్ది కాబట్టి బాగా డ్రై అయిపోతుంది. ఇంకా అందుకోసమే వచ్చినప్పుడల్లా హెన్నా అయితే పెడతాను. ఒక్కొక్కసారి అయితే టీ డికాషన్ మరగబెట్టి హెన్నా కలిపేసి మార్నింగ్ పెట్టేస్తా. ఈసారి మాత్రం బీట్రూట్ జ్యూస్ ఉండిద్ది కదా, బీట్రూట్ మంచిగా మిక్సీ వేసి వడకట్టేస్తే ఆ పిప్ప అంతా తీసేసి ఆ జ్యూస్లో హెన్నా కలిపేసి నైట్ అంతా ఉంచేసాను. మార్నింగ్ మాత్రం హెయిర్కి పట్టించేటప్పుడు కొంచెం లెమనను పెరుగు వేసి కలిపాను. బాగుండిద్ది అనమాట జుట్టు మంచిగా బీట్రూట్ కలర్లోకి వచ్చిద్ది, సిల్కీగా కూడా ఉండిద్ది. ఇంకా స్వీటీది అయితే బాగా లాంగ్ హెయిర్, అసలు చిక్కు తీయటానికే చాలాసేపు పట్టిద్ది. తను హెడ్ బాత్ చేసిందంటే టూ అవర్స్ కంపల్సరీ పట్టిద్ది. బాగా లాంగు, అలాగే హెయిర్ కూడా చాలా మందం అండి, బాగా తిక్కుగా ఉండిద్ది. ఇంకా మా చెల్లి హెన్నా కానీ ఎప్పుడన్నా మందారపాకు అటువంటిది పెట్టిందంటే ఇంకా అది మొత్తం పోవటానికి రెండు మూడు గంటలు పట్టిద్ది. బాగా లాంగు కదా, ఇంకా అలా పట్టేసిందంటే మందారపాకు కానీ గోరింటాకు కానీ అస్సలు వదిలిపోదు. ఎండలో నిలబడాల్సిందే రెండు మూడు గంటలు. అందుకోసమే చిరాకు వచ్చేసి అసలు పెట్టదనమాట. చాలా పెద్ద జుట్టు. స్వీటీ జుట్టుకి హెన్నా పెట్టాలంటే రెండు మూడు ప్యాకెట్స్ అయినా పట్టిద్ది. ఇంకా కావ్యకైతే ఒక ప్యాకెట్ సరిపోయిద్ది. కావ్య పిండి వంటలు అటువంటిది అస్సలు తీసుకెళ్ళదు. ఇంకా దానికి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ లడ్డు అను పల్లీలు బెల్లం వేసి చిక్కీ అంటారు కదా, అది ప్రిపేర్ చేశాను. ఇంకేమన్నా పికిల్స్ ప్రిపేర్ చేస్తే తీసుకెళ్ళిద్ది. పిండి వంటలు అటువంటి అసలు చేసినా తీసుకెళ్ళదు, తీసుకెళ్ళినా తినకుండా పక్కన పెట్టిద్దండి. అందుకని మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, ఎక్కువ డ్రై ఫ్రూట్స్ లడ్డూనే తీసుకెళ్తా. ఇంకా ప్రతిరోజు ఒక లడ్డు తింటే మంచిదనేసి ఎప్పుడన్నా లంచ్ చేయకపోయినా కూడా ఇంకా లడ్డు తినిద్ది అనమాట. ఇంకా చదువు కోసం తప్పదు కదా, పిల్లలు దూరం అవుతున్నారనే బాధ కన్నా వాళ్ళు మంచిగా చదువుకుంటే బాగుంటుంది అనిపించిద్ది. ఇంటర్ వరకు కూడా ఇంటి దగ్గరే ఉండి కాలేజీకి పంపించాము లోకల్లో. ఇంక ఇప్పుడు తనకు మంచి ర్యాంక్ వచ్చేసింది కాబట్టి ఇంకా హైదరాబాద్లో జాయిన్ అయింది. కావ్య వాళ్ళ డాడీ అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా భోజనం అయితే చేయలేదు, పిల్లలు భోజనం చేశారు. బస్ టికెట్ బుక్ చేసుకుంది కదా, టయానికి తీసుకెళ్ళాలి. ఇంకా మాస్టారు బండి మీద ఎక్కించుకొని బస్ స్టాండ్కి అయితే వెళ్ళి బస్ ఎక్కించి వచ్చారు.
స్వీటీ మాత్రం అక్క ఇంక నాలుగు రోజులు ఉండక్క, రెండు రోజులు ఉండక్క, బర్త్డే వస్తుందని చెప్పినా ఇంకా ఇప్పటికే ఫోర్ డేస్ అవుతుంది అనేసి పాపం ఇంక బాధగా వెళ్ళిపోయింది. ఇంకంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి.